Praise the lord. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క ప్రత్యేక వందనములు. మనము ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథమందు కొన్ని ప్రార్థనా ప్రస్తావనల గూర్చి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు నేర్చుకొనబోయే టాపిక్ వచ్చి 10 మంది కుష్ఠరోగుల ప్రార్థన. మొదటిగా పరిశుద్ధ లేఖన భాగములో నుంచి లూకా సువార్త 17వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ఆమేన్. కుష్టు పాపమునకు సాదృశ్యము. కుష్టు సోకిన వారు పాలెము వెలుపల జీవించాలి. వారినెవ్వరూ తాకకూడదు. ఒకవేళ వారు బాగుపడితే యాజకులకు తమ దేహాలను కనుపరుచుకొని మోషే నిర్ణయించిన కానుక సమర్పించి ఆ తరువాత సమాజంలో చేరాలి. మిర్యాము, గెహజీ వంటి వారు కుష్టుతో మొత్తబడ్డారు. యేసు ప్రభు వారు యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ, గలిలయ మధ్యగా వెళ్తున్నారు. ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మా మీద జాలి చూపు అంటూ కేకలు వేస్తున్నారు. దూరముగా ఎందుకు నిలవాలి? దగ్గరకు రావచ్చు కదా. లేదు. లేవియా కాండము 13వ అధ్యాయము 45, 46 వచనాలు ఒకసారి మనము చదువుకుంటే, ఆ పొడగల కుష్ఠరోగి వస్త్రములను చింపివేయవలెను, వాడు తల విరియబూసుకొనవలెను, వాడు తన పై పెదవిని కప్పుకొని అపవిత్రుడను అపవిత్రుడను అని బిగ్గరగా పలుకవలెను. ఆ పొడ వానికి కలిగిన దినములన్నీయు వాడు అపవిత్రుడై ఉండును. వాడు అపవిత్రుడు గనుక ప్రత్యేకముగానే నివసింపవలెను. వాని నివాసము పాలెమునకు వెలుపల ఉండవలెను. వారు దగ్గరకు రావడానికి వీల్లేదు. అందుకే దూరముగా నిలిచారు. అయితే యేసు ప్రభువును సహాయం అడిగినప్పుడు ఆయన కాదనిన సందర్భాలు గాని, ఆయన చెంతకు వచ్చిన వారిని త్రోసివేసిన సందర్భాలు గాని లేనే లేవు. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులయ్యిరి. అయితే వారు అడిగిన దానికి సమాధానముగా ఆయన వారిని ముట్టలేదు, స్వస్థపరచలేదు. యాజకుల దగ్గరకు వెళ్ళి మీ దేహాలను వారికి చూపించుకోండి అని చెప్పారు. అయితే వారు ప్రశ్నించాలి కదా, ఇట్లాంటి దేహాలతో యాజకుల దగ్గరకు ఎట్లా వెళ్ళగలమని. వారికి ఎట్లాంటి సందేహం రాలేదు. పూర్తిగా ప్రభువారి మాటలను విశ్వసించారు. ఏమీ మాట్లాడకుండా యాజకుల దగ్గరకు బయలుదేరారు. అంటే వారికున్న విశ్వాసం స్పష్టమవుతుంది. వారు ఇంకా యాజకుల దగ్గరకు చేరకముందే మధ్యలోనే స్వస్థపరచబడ్డారు. అందుకే ప్రభువారు కూడా తిరిగి వచ్చిన ఆ సమరయునితో నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అంటున్నారు. జీవితాలలో అనేకమైన ఆశీర్వాదాలను పొందుకోలేకపోవడానికి కారణం విశ్వసించలేకపోవడం, తద్వారా ఆయన చెప్పినట్లు చేయలేకపోవడమే. 10 మంది కరుణించమని ప్రార్థించారు, 10 మంది విశ్వసించారు, 10 మంది బయలుదేరి వెళ్ళారు, 10 మంది స్వస్థపరచబడ్డారు. ఆ 9 మంది ప్రవర్తించిన తీరు చాలా బాధాకరం కదా. అవును, అయితే మన సంగతేమిటి? పాపపు కుష్టు చేత నిత్య మరణమునకు తప్ప దేనికి యోగ్యత లేని మనలను ఆయన ప్రాణమునే బలిగా అర్పించి ఆ నిత్య మరణము నుండి తప్పించినందులకు మనం ఎట్లాంటి కృతజ్ఞత కలిగి ఉన్నాము? దేవుని మేలులు అనుభవిస్తూ కృతజ్ఞత లేని ఆ 9 మంది వలె మన జీవితాలున్నాయేమో సరిచూసుకుందాం, సరిచేసుకుందాం. అట్టి కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.